Welcome to N H media. Bodhan పట్టణంలోని బసవతారక నగర్లో నిర్వహించిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో పాల్గొన్న నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్, జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి, వడ్డీ మోహన్ రెడ్డి, సీనియర్ నాయకులు నరసింహారెడ్డి, పసలోటి గోపీకిషన్, జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, అసెంబ్లీ కన్వీనర్ శ్రీధర్, అధ్యక్షులు కొలిపాక బాలరాజ్, ఇంద్రకరణ్, ప్రవీణ్, జిల్లా నాయకులు, వివిధ మండలాల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తలేడా?
ఏడ కొన్నిటికి వచ్చినా కొన్నిటికి రాలేదు సార్. ఇప్పుడు మా చిన్నది ఊరు గుడిసె కరెంటు బిల్లు వస్తుంది.
అగో బిల్లు. ఎన్ని ఎన్ని యూనిట్లు అన్న? ఎన్ని యూనిట్లు రాలేదా? రెండు వందల యూనిట్లు రాలేదా? రాలేదు. పోనీ ఆ కరెంట్ ఇస్తే లేడు. ఇంకోటి ఎంప్లాయ్మెంట్ మాట్లాడింది. నేను చెప్తున్నాను ఇక్కడ ఎంపీగా అన్నిటికంటే పెద్ద సమస్య ఎంప్లాయ్మెంట్ సమస్య. అందుకనే గల్ఫ్ వలసలు పెరుగుతున్నాయి. ఈడ చక్కెర ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు, టిఆర్ కేసీఆర్ తెరిపిస్తా అన్నాడు, పదేళ్ళు మోసం చేసిండు. ఇప్పుడు ఈయన వచ్చిండు. ఇప్పుడు మొన్న నేను రావా ఓ బాబా జరా కూర్చోర్రి, జరా సప్పుడు చేయకుర్రి, सबको चाय पिलाओ भाई, महिलाओं को पिलाओ. हाँ भाई साहब, చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు, ఓట్లు వేసుకపోయిండ్రు, వేసుకపోయిండ్రు కదా ఓట్లు. ఇప్పుడు కమిటీ వేసిండు. కమిటీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే. అప్పుడు చెరుకు ఫ్యాక్టరీ మీద కమిటీ వేసిండ్రు. అందులో కూడా సుదర్శన్ రెడ్డి ఉండే. అందులో కూడా ఇప్పుడు జీవన్ రెడ్డి వాళ్ళు అయితే కాంగ్రెస్ కి నిలబడ్డాడు, ఆయన ఉండే ఆ కమిటీలా. అప్పుడు ఆ కమిటీ పదేళ్ళు టైం పాస్ చేసింది, పది సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కమిటీ వేసిండ్రు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏం చెప్పారు? వచ్చే సంవత్సరం డిసెంబర్ నాటికి తెరుస్తామంటారు. నేను చెప్తున్నా మీడియా ముఖంగా, నెల రోజులలో తీసుకొస్తా మేనేజ్మెంట్, కొత్త మేనేజ్మెంట్ టేక్ ఓవర్ చేయనికే. మీరు ఎటువంటి అవినీతి లేకుండా, అవినీతి లేకుండా, ఎక్స్ట్రా కమిషన్లు మింగకుండా ఉన్నది ఉన్నట్టు సక్రమంగా వాల్యుయేషన్ చేసి అప్పచెప్పుర్రి. నెల రోజుల్లో చేస్తే మేనేజ్మెంట్. ఆ దొంగలు కాంగ్రెస్ వాళ్ళు.